కూచిపూడి నర్తకి, choreographer, theatre and film actress. Sarojini Naidu school of fine ఆర్ట్స్లో ఆచార్యులుగా ఉన్నారు. దూరదర్శన్ ఏ గ్రేడ్ కళాకారిణి. బ్రోచేవారెవరురా అనే తెలుగు ఫీచర్ ఫిల్మ్కి శాస్త్రీయ పాట కొరియోగ్రఫీ చేశారు. ఆలంబన, వాత్సల్యం, నరకాసురవధ, శక్తిపురం, సైనికుడు, జయలక్ష్మి కటాక్షం లాంటి భారతీయ శాస్త్రీయ నృత్యాలకు అనేక అవార్డులు అందుకున్న డాక్టర్ అరుణా భుక్షు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అమ్మ. రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్యులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. నృత్యము మనోవికాసానికి, శారీర వికాసానికి, వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుంది. సమాజం నుంచే ఉంది, సమాజంలోనే ఉంది. మనం ఇప్పుడే భాగ్యం చూసాము. మన ఒక్క ప్రతి ఒక్కరిలోనూ లయ ఉంది, ఆ, భావ ప్రకటన ఉంది. ఈ నృత్యాన్ని సమాజానికి దగ్గరగా తీసుకువెళ్ళాలి, సమాజంలోనే నిలపాలి అన్న ధ్యేయంతో పనిచేస్తున్నాను. మరి మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు.
రెండు కాళ్ళు చక్కగా ఉంటేనే నడవలేకపోతాం. ఈ అమ్మాయి నడుచుడు కూడా కాదు, డ్యాన్స్ కూడా చేస్తుంది బ్రహ్మాండంగా. డైరెక్టర్ కల్చర్ మామిడి హరికృష్ణ గారు అనేక వేదికలపై ఈ అమ్మాయికి ఆశీస్సులు అందింపజేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరులో పేద గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టానని చెప్తుంది భాగ్య. అమ్మా నాట్య భాగ్య తెలుగు యూనివర్సిటీలో ఇప్పుడు ఎంసీల్ చేస్తుంది అమ్మాయి, అంటే ఎంఏ కూడా అయిపోయింది. అంగవైకల్యం సంకల్పానికి అవరోధం కాదు అని చెబుతోంది.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా నన్ను ఇక్కడ ఇంత మంచి అవార్డు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతరాలుగా ఉన్నాను. మన సీతక్క గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, నాకు ఈ అంగవైకల్యం ఉందనేసి చాలా మంది హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నాలాంటి వాళ్ళకు నేను ఒక ఆదర్శంగా ఉండాలి. చాలా మంది దివ్యాంగులు బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళ కోసం నేను ఒక ముందడుగు వేస్తాను. ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను. Thank you so much.
నిజంగానే దివ్యమైన కళను సొంతం చేసుకున్నారు. దివ్యాంగులందరికీ ప్రకృతి తాము విశ్వసించే భగవంతుడు కొత్త శక్తిని ఇస్తాడు. డాక్టర్ అరుణా బుక్షు తెలంగాణలో మొదటి స్థానం, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా జెండా ఎగరవేసి జాతీయ స్థాయిలో పలు పథకాలు సాధించిన చికిత ఇంటర్నేషనల్ మెడల్ సాధించాలని ఇందాకే చెప్పింది. మరి చికిత కూడా మనం ఇంటర్నేషనల్ అమ్మ రామ్మ చికిత చికిత తర్వాత లోకేశ్వరి రెడీగా ఉన్నారు.
విజయాలు సాధించేందుకు అవరోధాలు ఎప్పుడూ అడ్డుగా నిలవు. వయసుతో కానీ సామాజిక నేపథ్యంతో కానీ సంబంధం లేదు. మనకు కావాల్సిందల్లా ఆత్మవిశ్వాసం ఒకటే. చికిత చికిత ఆశ్చర్య చకిత. తర్వాత లోకేశ్వరి. వీరు భాషా సాంస్కృతిక శాఖ నిర్వహిస్తున్న Government School of Music and Dance లెక్చరర్గా చేస్తున్నారు. తెలంగాణలో అనేక దేవాలయాన్ని సందర్శించి అక్కడి వాస్తు శిల్పరీతుల్ని అధ్యయనం చేసి పేరిణి నాట్య ప్రచారానికి కృషి చేస్తూ మరి పేరిణి సర్టిఫికేట్ డిప్లొమా కోర్సుల కోసం పాఠ్య గ్రంథాలు కూడా.
అందరికీ నమస్కారం అండి. పేర్ని పేర్ని అనే మాట వినగానే మీకు తెలంగాణ ఇప్పుడు గుర్తొస్తుంది. దీని వెనక మన గవర్నమెంట్ కానీ, మన సాంస్కృతిక శాఖ అధ్యక్షుడు మన మామిడి హరికృష్ణ గారు కానీ ఎంతో కృషి చేసి మమ్మల్ని అందరినీ ఎంతో ప్రోత్సహించి డాక్టర్ నటరాజు రామకృష్ణ గారు చేసిన కృషిని మరింత ఉన్నతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తూ చేసిన ప్రయత్నంలో మా వంతు కృషిగా చేసుకునే అదృష్టాన్ని ఆ భగవంతుడు మాకు కల్పించాడు. అందుకే నేను మా వారు కలిసి ఊరు ఊరు తిరిగి మన తెలంగాణ రాష్ట్రంలో మన డాన్స్, మన శాస్త్రీయ నృత్యం ఎక్కడెక్కడ పునాదులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిశోధించి వాటిని తీసుకొచ్చి పూర్వం నటరాజు రామకృష్ణ గారు చేసింది కృషి, అయితే మళ్ళీ దాన్ని విజువల్గా అందరికీ చూపించాలి అని చెప్పి ప్రతి ఊరు తిరిగి ఎక్కడెక్కడ మనకు అవకాశం ఉందో వాటన్నిటినీ తీసుకొచ్చి మనం ఒక బుక్గా దాన్ని ముద్రించుకోవడమే కాకుండా మనదైన అందరూ అనుకుంటారు తెలంగాణలో శాస్త్రీయ నృత్యం లేదు అని, అదంతా ఒక అపోహ. బాదామి చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల కాలం నుంచి కూడా మన ప్రాంతంలో శాస్త్రీయ నృత్యం వెల్లివిరిసింది. అటువంటి నృత్యాన్ని మళ్ళీ పేరిణి శాస్త్రీయ నృత్యంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి గవర్నమెంట్ ఎంతో మనకి ప్రోత్సహిస్తుంది. ఆ భాగంలో పేరిణి తరఫున నన్ను ఈ అవార్డుకి ఎన్నిక చేయటం మా నృత్యానికి ఇచ్చిన గుర్తింపుగా నేను అనుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలారా, ఈ రోజుతోటి మనకు కాంగ్రెస్ గెలిచింది. ప్రతి ఒక్క దానికి కరెంటు బిల్లులు మాఫీ, మహిళలు మహిళలకు అందరూ మంచిగా ఉండాలి. రేవంత్ రెడ్డి వచ్చింది, కళ వచ్చింది, ప్రజలకు అందరికీ మంచిగా ఉండాలి. కరెంటు మాఫీ.
అదే
జోర్ సే और ప్యార్ సే.
పోయి వికలాంగులు పాపం డాన్స్ చేసింది. అరే ఇది అంటేనే వచ్చేది బాబా. అదే
అదే
అయిపోయింది. వికలాంగులు అందరు ఇది కూడా.
ఆమె పేరు మత్తెడ సారమ్మ. మత్తెడ కాదు, మత్తు వీడగొట్టే సారమ్మ, పడుకున్న వాళ్ళ నిద్ర లేపే సారమ్మ. డప్పుతోటి తెలంగాణ జాతి గుండె చప్పుడు డప్పు, అట్టడుగు వర్గాల ఆదిమ సంగీత సాధనం డప్పు. అలాంటి డప్పును సామాజిక సమాచార సాధనంగా వాడుకొని నాలుగు దశాబ్దాలుగా సేవ చేస్తున్న రైతు కూలీ బిడ్డ ఈ సారమ్మ. ముచ్చెర్ల గ్రామంలో నిరుపేద కుటుంబంలో ఉన్న ఈ తల్లి మరి తన డప్పు వాద్యాన్ని మాత్రం ఇప్పటికి కూడా మరి ప్రభుత్వం పక్షాన చాటింపు చేయడానికి కూడా ముందుంటుంది. ముచ్చెర్ల నాగమ్మ అవమ్మా, అది సీతక్క మేడం అంటారు మా వరంగలే మేడం కూడా వరంగలే. అదే ఓకే. ఇప్పుడు సిహెచ్ పుష్ప గారు తెలియదు కానీ మొత్తం యాభై నాలుగు పుస్తకాలు రాశారట. మర్చిపోవాలి. బండా సరోజనమ్మ మరి ఇంట్లో వంట చేసి
నా నా పేరు సరోజిని. నే మాకు పిల్లలు లేరండి. అందుకని చెప్పి ఆ బంధువులందరూ కూడా అందరూ ఆశిస్తున్నారు. ఈ ఆశ అందరికీ చేస్తానేం కదా, అందుకని చెప్పి మా యూనియన్కే రాసిచ్చాను. నేను టీచర్ని, యూనియన్కే ఇచ్చేసాను నా ఇంటిని. తర్వాత మేము నువ్వు ఎవరికో ఇస్తే మేమెందుకు చేస్తామంటారని నా శరీరాన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చేసాను. తర్వాత ఇప్పుడు వచ్చినవన్నీ కూడా నేను తీసుకెళ్ళేది లేదు కదా అని చెప్పి ఎవరికో ఒకరికి దానం చేస్తూనే ఉన్నాను.
నిజమే, ఎవరు ఏమి తీసుకెళ్ళరు కానీ ఆ జ్ఞాపకాలు మన మనసులో పెట్టుకొని తీసుకెళ్ళి మనం చదువుతామా, కోషిష్ చేద్దాం. ఇంకో మాట చెప్తే కాదు, మీరు నిలబడి చప్పట్లు కూడా పరిశోధన కోసం తమ అవయవాలన్నీ దానం చేసిందంట. అవయవ దానం.
ఇప్పుడు కొన్ని విషయాలు మామూలుగా విదేశాల్లో మన అంటే గుండెలు ఆనందంతో ఉప్పొంగినప్పుడు వాలంటరీగా లేచి నిలబడి చప్పట్లు కొడతాం. స్టాండింగ్ ఓవేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఆమె చూస్తే మనం నిలబడి చప్పట్లు కొట్టాలి. రెండు కోట్ల రూపాయల ఆర్థిక దానం కనపరిచారు. Women అచీవర్స్ అవార్డ్స్ లో మీకు కనిపిస్తున్న చెక్ మీద లక్ష రూపాయల నగదు పారితోషికము, శాలువా, ప్రశంసా పత్రము, జ్ఞాపిక. గౌరవనీయులైన మంత్రివర్యులు, సెక్రటరీ గారు, అలాగే మూడు విభాగాలకు చెందిన డైరెక్టర్ ముక్తేవి భారతి గారు. మత సామరస్యం కోసం, లింగ భేదాలకు సంబంధించిన వ్యత్యాసాలు రూపుమాపేందుకు, మహిళల హక్కుల కోసం ముఖ్యంగా మా ఆల్ ఇండియా రేడియోలో జవానీ దివానీ అనే ప్రత్యేక నాటకానికి లాడ్లీ అవార్డు అందింది. అలాగే గృహ హింస మీద రాసిన వాకింగ్ ఆన్ బ్రోకెన్ గ్లాస్ అనే బుక్లెట్ కూడా butterfly cases. Walking on broken glass అంటే ఏంటంటే మనకు తెలుసు, విరిగిన గాజు ముక్కలపై నడవటం. అలాంటి రచనలు అందించిన రమీలా నిషద్ గారికి ధన్యవాదాలు. అమ్మ ఏకు
ఆ, నాకు ఈ అవార్డు ఇవ్వడానికి చాలా thank you. నాకు తెలుగు సరిగా రాదు, కానీ మనస్సులో మాట్లా మనస్సులో తో మాట్లాడతాను. మా ఆర్గనైజేషన్ పేరు షాహీన్. ये जो बज़्म है ख़वातीन की, छुए आसमान और ज़मीन भी, इसकी गोद में है मोहब्बतें, मगर नज़र है शाहीन।
ఏకచక్రాపురం రైతు ఉత్పత్తి సంస్థ డైరెక్టర్గా ఉన్నారు. ఉద్యాన శాఖ సహకారంతో ఆవు పేడ, ఆవు మూత్రం ఉపయోగించి సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఐదు ఎకరాల భూమిలో వరి పంటను, రెండు ఎకరాల భూమిలో కూరగాయల్ని ఆర్గానిక్ ఆర్గానిక్ అనే పదం వినిపిస్తోంది ఇప్పుడు. అలాంటి ఆర్గానిక్, మన ఆర్గాన్స్ ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్గానిక్ తినాలని చెప్తున్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు సిహెచ్ పుష్ప. మాది ఒక పల్లెటూరు. ఆర్గానిక్ చేయాలని ఒక ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజులలో మనము హాస్పిటళ్లకు క్యూ కడుతున్నాము. ఒక ఆర్గానిక్ పద్ధతిలో మనము ఆవులను పెంచుకొని, ఇంటికి ఒక ఆవును అయినా పెంచుకొని ఆర్గానిక్ పద్ధతిలో మనం పంటలు చేసుకున్నట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము. తర్వాత మనతో పాటు ఉన్న ఒక నలుగురు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటాము. ఇటువంటి
డిపార్ట్మెంట్ తరఫున మినిస్టర్ సీతక్క గారు ఇక్కడికి రావడము, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. మహిళా దినోత్సవ ఒకరోజు జరుపుకునేది కాదు. మహిళలు చేస్తున్న అచీవ్మెంట్స్, ఎస్పెషల్లీ ఈ women child and welfare department ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తే మన మహిళల ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ కూడా అంతే బాగుంటుంది. కాబట్టి వాళ్ళు అనునిత్యం చేస్తున్న దాన్ని మనం రికగ్నైజ్ చేసి ఈరోజు అచీవర్స్కి అవార్డు ఇవ్వడం చాలా మంచి కార్యక్రమం. అంగన్వాడీలో ఇందాక మాట్లాడుతూ చెప్పినట్టు ప్రతి బిడ్డకి, ప్రతి తల్లికి పోషకాలు అందిస్తూ వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ముందుకు వెళ్తున్న తీరు, కొన్ని కొన్ని వాళ్ళకి ప్రాక్టికల్గా ఉన్న ఇబ్బందులు, ఎందుకంటే స్థానికంగా మేము అంగన్వాడీలో చూస్తూ ఉంటాం, విజిట్ చేస్తుంటాం కాబట్టి కొన్ని వాళ్ళకున్న ఇబ్బందులను డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాము. ఎందుకంటే చాలా దగ్గర కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. ఎక్కడైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో అక్కడ వాళ్ళకి కరెంట్ బిల్లు కానీ అవి కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి అంగన్వాడీ సెంటర్స్లో. సో వాళ్ళకి మెయింటెనెన్స్ సపరేట్ ఇస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే చాలా కమ్యూనిటీ హాల్స్లో, కమ్యూనిటీ హాల్స్ అంటే కమర్షియల్ ట్యాక్స్ ఇస్తారు కరెంట్ది. పాపం ఇంతో అంతో మెయింటెనెన్స్ అంగన్వాడీ ఆయమ్మలు, టీచర్లు వాళ్ళ జేబులోకి వెళ్ళి పెట్టుకున్నా కానీ అది చాలా ఎక్కువ అవ్వడంతో వాళ్ళు కట్టకపోతే సంవత్సరానికి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు రెంట్ వచ్చేసరికి అది చీకట్లోనే ఉండిపోతున్నారు. ఇంత మనం సర్వీస్ అందిస్తున్నాము, అదొక్క చిన్నది చాలా లోపం లెక్క ఉన్నది. కాబట్టి ఆ మెయింటెనెన్స్కి మీరు ఇస్తే చాలా బాగుంటుందని మా సైడ్ నుంచి ఒక చిన్న సజెషన్. ఇన్ని రోజుల నుంచి ఎన్నోసార్లు నుంచి మేము
వీణ వాణి, వీణ పాణి అయిన సరస్వతి. ఇప్పుడు సురియా జబీన్ గారు ఉర్దూ సాహిత్యం, సురియా జబీన్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వృక్షశాస్త్రంలో బాటనీలో పీజీ చేసి బోనాల కోలాటం, అది మన తెలంగాణ సాంస్కృతిక కిరీటం. జనగామ జిల్లా నెల్లూరు గ్రామానికి చెందిన రాములమ్మ, నీలమ్మ సాధారణ పేద రైతుల కుటుంబానికి చెందిన తల్లులు. మరి బోనం ఎత్తుకొని కోలాటం ఆడుతూ ఊరేగింపుగా వెళ్ళే ఈ అమ్మ వీళ్ళు రెండు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చారట. టూ థౌజండ్ రెండు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే బతుకమ్మ, బోనాలు లాంటి రాష్ట్రీయ ఉత్సవాల్లో, ఇస్టా కాంగ్రెస్, జీ ట్వంటీ లాంటి అంతర్జాతీయ ఉత్సవాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర భాషా సంస్కృతి సార్ మీరు ఉండాలి, భాషా సంస్కృతి శాఖ తరఫున. తర్వాత ఇప్పుడు డప్పు మోగాలి. అమ్మా నువ్వు రా, తల్లి లాంటి బాధ్యత వహిస్తుంది. గర్భస్థ శిశువుల నుంచి కాలేజీ చదువుకునే పిల్లల దాకా అమ్మ.
పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.